హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో ఉలవలతో బిర్యానీ లేక పులవ అని ఏదైనా అనుకోవచ్చండి, కానీ చాలా బాగా చేశాను ఉలవలతో. ఈ ఉలవలు తినడం వల్ల మన శరీరానికి బలాన్ని పెంచే ప్రోటీన్లు, ఫైబరు, ఐరన్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయండి ఈ ఉలవల్లో. ఉలవలతో రెసిపీస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ పప్పు కూడా చేశాను ఉలవలతో. ఎవరైనా చూడకపోతే రెసిపీ అనేది ఇంకా లాంగ్ వీడియోలో ఉంది, చూడొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఉలవలతో. మనకి ఉలవలు చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒక కప్పు ఉలవలు అయితే తీసుకున్నాను. రెండు సార్లు అయితే కడిగి ఇంకా పక్కన పెట్టుకున్నానండి. వాటర్ వేసి నానబెట్టుకోవాలి. టైం ఉంటే వన్ అవర్, టైం లేకపోతే ఫిఫ్టీ మినిట్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇంకా రైస్ కూడా నేను కడిగి పెట్టుకున్నానండి. ఇంకా అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడైతే కుక్ చేసేద్దాము. ఇంక ఇలాంటి స్టీల్గా స్టీల్ గిన్నె అయితే తీసుకున్నానండి, లోతుగా ఉండేది, రైస్ కుక్ చేయడానికి బాగుంటుందని. ఇంకా కొద్ది కొద్దిగా బిర్యానీ స్పైసెస్ అయితే వేసానండి. ఇంకా పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. రెండు టమాటాలు కూడా వేసుకున్నాను, మీడియం సైజు టమాటాలు. అవి కొంచెం మగ్గిన తర్వాత ఈ క్యాప్సికము, క్యారెట్ ముక్కలు కూడా వేసేసానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకు క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు బాగా మగ్గన అవసరం లేదండి, మనకి రైస్లో కుక్ అయిపోతాయి కాబట్టి నేను జస్ట్ ఒక వన్ మినిట్ అయితేనే వేయించుకున్నాను. దీంట్లో పసుపు, కారం, జీరా పౌడర్, ధనియా పౌడర్, ఇంకా కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇంకా మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈ కారాలు అన్నీ వెజిటేబుల్స్కి పట్టేటట్టు మిక్స్ చేసుకున్నాక మనం నానబెట్టుకున్న ఉలవలు అయితే వేసేసుకున్నాను. ఉలవలు వేసిన తర్వాత రైస్ కూడా వేసేస్తున్నానండి. రైస్ వేసిన తర్వాత మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్ తీసుకుంటే రెండు కప్పులు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను ఇంకా మొత్తం మా ఫ్యామిలీకి కుక్ చేసేస్తున్నాను. ఇంకా లంచ్లోకి ఇంకా రెండు కప్పులు వాటర్ వేసేసుకుని మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టుకుని మనం రైస్ కుక్ చేసుకోవటమేనండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉలవలతో చేసిన బిర్యానీ చాలా అద్భుతం, ఇంకా చాలా కమ్మగా ఉంది. నా చిన్నప్పుడైతే ఉలవల్ని గేదెలు పెడతారు, మనుషులు తింటారు అనుకునేదాన్ని అండి. ఉలవలు అయితే ఉలవల గురించి నేను బెనిఫిట్స్ అన్నీ చదివిన తర్వాత, ఉపయోగాలు అన్నీ చదివిన తర్వాత చాలా హెల్త్కి మంచిది అనిపించిందండి. అందుకే మా పిల్లలకి ఉలవలతో రెసిపీస్ అయితే చేస్తున్నాను అప్పుడప్పుడుని. ఇంకా ఉలవలతో మనకి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అలాగే కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఉలవలతో రెసిపీస్ అనేది చేసుకోండి, చాలా బాగా కరుగుతాయండి రాళ్ళు. అలాగే ఉలవల్ని మనం నైట్ నానబెట్టుకుని మార్నింగ్ వాటర్ తాగినా కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు రాళ్ళు అనేవి కరుగుతాయంట.
ఇంకా దీంట్లోకి అయితే మనం రైతా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకుని విస్కర్తో కలుపుకున్నాను. దీంట్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, టమాటాలు, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసేసుకోవాలి. నేను వాటర్ అనేది వేయలేదు, ఇంకా జస్ట్ పెరుగునే మిక్స్ చేశాను. చాలా బాగుందండి రైతాతో తింటే. ఇంకా ఈ ఉలవలతో బిర్యానీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వేడివేడి ఉలవలతో బిర్యానీ వేసుకుని రైతా వేసుకుని తింటే అద్భుతం అండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది అన్నారు, చాలా టేస్టీగా ఉందన్నారు. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.